మనకి కంటికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, లేదా సైట్ ఉన్నా అది ఎక్కువ అవ్వకూడదు, ఐ సమస్యలు మనకి ఎప్పుడుకి ఫ్యూచర్లో రాకూడదు అనుకుంటే మనమైతే వీక్లీ ట్వైస్ కంపల్సరిగా ఈ recipe అయితే తీసుకోవాలి. అండ్ అలాగే రక్తహీనత ఉన్న, ప్రోటీన్ ప్రాబ్లం ఉన్న ఈ ఒక్క recipe, ఈ రెండిటి కాంబినేషన్లో చేసిన ఈ recipe అయితే మనం తీసుకుంటే మనకి అటువంటి సమస్యలు అయితే రావన్నమాట. సో చాలా సింపుల్ recipe అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో మనము వీక్లీ ట్వైస్ అయితే కంపల్సరిగా ఈ ఆకుకూర తీసుకోవాలి. అప్పుడు మనకి ఐ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమీ రావు. మామూలుగానే ఆకుకూరలు చాలా హెల్దీ కదా, ఆకుకూరలు అన్నింటిలో కల్లా ఈ పొన్నగంటి కూర అయితే ఇంకా చాలా చాలా మంచిదన్నమాట. సో మనకు అందరికీ అన్ని విషయాలు తెలియాలని లేదు కదా, సో కొంతమందికి కొన్ని తెలియచ్చు, కొన్ని తెలియకపోవచ్చు. సో ఈరోజు అయితే నేను ఈ వీడియోలో పొన్నగంటి కూర వల్ల ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అయితే నేను మీకు చెప్తానన్నమాట. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఇంకొంతమందికి ఈ వీడియో ఫార్వర్డ్ అయ్యేలాగా సపోర్ట్ చేయండి. అండ్ అలాగే వీటి వల్ల ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు అయితే అందరికీ తెలుస్తాయి కదా. సో అండ్ అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను పెట్టే అన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి అన్నమాట. ఈ పొన్నగంటి కూర మనకి సిటీలో ఇక్కడ మనమైతే మనకు మార్కెట్లో దొరుకుతుంది, ఆకుకూరలో ఈజీగా అమ్ముతారు. సో పల్లెటూరులో అయితే అసలు కొనాల్సిన పని కూడా లేదు, కాలువల పక్కన గట్ల పక్కన ఈజీగా మొలుస్తాయి, అది ఊరికే బ్రతుకుతుందనమాట. సో మనకైతే దీనిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకున్న తర్వాత కంపల్సరిగా ఈ పొన్నగంటి కూరనైతే తినకుండా ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. అన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఈ పొన్నగంటి కూరలో ఉన్నాయి. ముఖ్యంగా calcium, magnesium, potassium, vitamin B, iron ఇలా ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ మనకి పొన్నగంటి కూర నుంచి వస్తాయి. అండ్ మనం ఒక గ్లాస్ పాలు తాగితే మనకి ఎంత కాల్షియం వస్తుందో అంతకన్నా ఎక్కువ కాల్షియం ఒక 100 గ్రామ్స్ మనము ఈ ఆకుకూర తినడం వల్ల వస్తుందన్నమాట. పర్ డేకి మనకి బాడీకి ఎంత కాల్షియం అవసరమో అంత కాల్షియము మనకి 100 గ్రాములు పొన్నగంటి కూర తీసుకోవడం వల్ల వస్తుంది. నిజంగా ఈ మాట అయితే నిజంగా నేను తెలుసుకున్న తర్వాత చాలా షాక్ అయ్యాను. సో అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో దయచేసి పొన్నగంటి కూర కంపల్సరిగా వీక్లీ వన్స్ ట్వైస్ తీసుకోండి. ముఖ్యంగా షుగర్తో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఇన్సులిన్ వాడాల్సిన అవసరం ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ పొన్నగంటి కూర తీసుకోవడం వల్ల ఇన్సులిన్ వాడే అవసరం లేకుండా వాళ్ళకి షుగర్ లెవెల్స్ అయితే కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. సో చాలా సింపుల్ అండి ఈ recipe కూడా. అండ్ అలాగే మనం దీనిలో పెసరపప్పు కూడా యాడ్ చేస్తున్నాం కదా, సో మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ అందుతుంది. పెసరపప్పు వల్ల మనకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ మనం జస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, క్రష్ చేసిన వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి తుంచి వేసుకొని కొంచెం కరివేపాకు, కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అండ్ అలాగే మనం దీనిలో కొంచెం ఇంగు కూడా యాడ్ చేస్తున్నాం, పెసరపప్పు వేస్తున్నాం కదా, సో అందుకని ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి కొంచెం ఇంగు కూడా యాడ్ చేసాము. ఇవన్నీ ఒక్కసారి మిక్స్ చేసుకొని ఆ తర్వాత దీనిలోకి మనము కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో మనం దీనిలో పెసరపప్పు వేస్తున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా నచ్చుతుంది అనమాట. ఈ పప్పు యాడ్ అవ్వడం వల్ల దీనికి ఎక్స్ట్రాగా టేస్ట్ యాడ్ అవుతుంది. అండ్ బెస్ట్ ప్రోటీన్ కదా పెసరపప్పు కూడా మన హెల్త్కి చాలా మంచిది. సో అందుకనే ఆకుకూర మనకి ఇష్టం లేకపోయినా ఇలా పెసరపప్పు యాడ్ చేసి చేసుకుంటే మనకి చాలా టేస్టీగా అనిపిస్తుంది. మనం పొన్నగంటి కూర పప్పు చేసుకోవచ్చు అండ్ కర్రీలాగా చేసుకోవచ్చు అండ్ ఇలా పెసరపప్పు యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఏ విధంగానైనా కానీ మనము పొన్నగంటి కూర తీసుకోవడం వల్ల చాలా చాలా మంచిదన్నమాట. అండ్ మెయిన్గా కాల్షియము అండ్ అలాగే రక్తహీనతతో బాధపడే వాళ్ళు కూడా పొన్నగంటి కూర తీసుకోవడం వల్ల హిమోగ్లోబిన్ అయితే పెరుగుతుంది అండ్ అలాగే రక్తహీనత అనే సమస్య కూడా తగ్గుతుంది. సో అండ్ అలాగే అధిక రక్తపోటు ఉన్న వాళ్ళకి కూడా ఇది పొన్నగంటి కూర కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. అండ్ అలాగే మన హార్ట్ని చాలా హెల్తీగా ఉంచుతుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే పొన్నగంటి కూరలో ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనము ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలోకి కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసుకొని పెసరపప్పుని నానబెట్టుకొని వేసుకోవాలి. సో ఈ పెసరపప్పుని నానబెట్టి వేసాం కదా, ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పొన్నగంటి కూరని సన్నగా కట్ చేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఆ కూర ఫాస్ట్గానే అయిపోతుంది కాబట్టి ఫస్ట్ పెసరపప్పు యాడ్ చేసుకున్నాము. పెసరపప్పు కూడా తొందరగానే కుక్ అయిపోతుంది. సో ఈ ఆకుకూర యాడ్ చేసిన తర్వాత ఇది మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకొని మొత్తం ఆకుకూర ఈ పెసరపప్పు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మనం కుక్ చేసుకుంటే పెసరపప్పు ponnaganti kuura fry అయితే మనకి రెడీ అయిపోతుంది. సో పిల్లలకి ఆకుకూర తినని వాళ్ళకి ఇలా పప్పు యాడ్ చేసి చేయడం వల్ల వాళ్ళకి నోటికి టేస్టీగా అనిపించి వాళ్ళు తింటారనమాట. ఆ తర్వాత మనము ఇది మగ్గిన తర్వాత లాస్ట్లో కారం యాడ్ చేసుకొని కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాం, టేస్ట్ చాలా బాగుంటుంది. కారము ధనియాల పొడి వేసుకొని ఇవి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. సో మీరు ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని పొన్నగంటి కూరలో తెలిసిన తర్వాత ఇంకెవరైనా వదులుకుంటారా? ఎవరు వదలరు కదా. సో ఎప్పుడు పొన్నగంటి కూర కనపడినా కానీ కంపల్సరీగా తీసుకోండి అండ్ ఖచ్చితంగా తినండి. దానివల్ల ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అయితే మనం పొందొచ్చు. సో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పొన్నగంటి కూర ఉంది. నేను ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా పొన్నగంటి కూర అయితే కంపల్సరీగా తీసుకొచ్చుకుంటాను. అండ్ అలాగే మా అబ్బాయికి అయితే పొన్నగంటి కూర పెసరపప్పు కాంబినేషన్ బాగా నచ్చుతుంది. సో మ్యాక్సిమం నేను ఇలానే చేస్తాను. అండ్ అలానే దీన్ని మనం పప్పులో కూడా పెట్టుకోవచ్చు. పొన్నగంటి కూర పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా మనము చాప్ చేసిన కొత్తిమీర వేసేసుకుంటే పొన్నగంటి కూర పెసరపప్పు కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది. సో ఇలా చేసుకొని తింటే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీ ఇంట్లో కూడా ఆకుకూరలు అంటే నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా పెసరపప్పు యాడ్ చేసి చేసి చూడండి, వాళ్ళకి పెడితే కంపల్సరీగా నచ్చుతుంది అనమాట. అండ్ అలాగే దీనివల్ల ఉన్న హెల్త్ బెనిఫిట్స్ మనం చిన్నప్పటి నుంచి పిల్లలకు కూడా చెప్తూ ఉంటే వాళ్ళు కూడా మంచిగా తింటారు. అండ్ అలాగే వాళ్ళకు కూడా ఎటువంటి కంటి సమస్యలు అలాంటివి రాకుండా ఉంటాయి. అండ్ ముఖ్యంగా ఇది ఒక వెయిట్ లాస్ recipe అని కూడా చెప్పొచ్చు. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇప్పటి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఇంకొంతమందికి షేర్ చేయండి. Bye bye.